నేను షూటింగ్స్‌కెళ్తూ సర్జరీ చేసుకుందాం అనుకున్నా. కమ్యూనిటీ వాళ్ళు అడిగితే ఇంత అయితది, అంత అయితది అని చెప్పారు. మాక్సిమం ఒక ఫైవ్ లాక్స్ అయితదమ్మా. నువ్వు సర్జరీ చేసుకోవాలంటే నువ్వు కమ్యూనిటీలోకొచ్చి మేమే చేపిస్తామని చెప్పారు. సో, నేను కమ్యూనిటీలో ఉన్నా, ఉన్నా సరే నేను ఏంటంటే నేను మా అత్త వాళ్ళు ఇచ్చిన మనీతో మా అత్త నాకు సపోర్ట్ చేసి మనీ నాకు హెల్ప్ చేసి నేను ఆపరేషన్ అయ్యాను.
మొత్తం మనీ మీ అత్త వాళ్ళు ఇచ్చారు.
ఆ! అత్తయ్య చీటీ ద్వారా ఏసుకొని ఇచ్చాను.
ఓకే. ఓకే.
ఆ!
అంటే మీరు ఇప్పుడు ఇందాక ఆర్టిస్ట్ ఆహ్, జూనియర్ ఆర్టిస్ట్‌గా ట్రై చేశానని అన్నారు. వాళ్ళకి తెలుసా మీరిలా?
ఆ! అప్పట్లో వాళ్ళకి కూడా నేను బిఫోర్ బాయ్‌గా ఉన్నప్పుడు గడ్డ పైన ఆళ్ళు ఏజెంట్స్ ఉంటారు. మూవీ షూట్‌కి పంపించే ఏజెంట్స్. వాళ్ళు కూడా "నువ్వెందుకొస్తున్నావు? నీకేం పని? నీకేం క్యారెక్టర్ ఇవ్వాలి? అసలు దేనికి పనికిరావు. ఇంటికెళ్ళిపో అమ్మా." ఎందుకనంటే నాకు ఫుడ్ కోసం కావాలి. నేనేం వండుకోలేను. బ్యాచిలర్‌ని నాకెవరు తెలీదిక్కడ. అంటే నేనప్పుడు ఫీమేల్‌గా ఉండాలని చెప్పి మొత్తం సేవ్ చేసుకునేదాన్ని. సేవ్ చేసుకుంటే ఎందుకమ్మా సేవ్ చేసుకుంటున్నావు? నువ్వు చూడడానికి చక్కగా లెక్క కనిపిస్తున్నావు. నువ్వు పనికిరావు. నువ్వు వెళ్ళిపో అంటే నాకేమైనా పర్లేదు నాకు ఒక్క రూపాయి కూడా వద్దు. నాకు మూడు పూట్ల ఫుడ్ పెడితే చాలు అని చెప్పేసి షూటింగ్స్ జూనియర్ ఆర్టిస్ట్‌గా వెళ్ళేదాన్ని.